raj tarun హీరోగా నటిస్తున్న సినిమా పేరు తిరగబడరా స్వామి. ఈ సినిమా టైటిల్ ఎందుకు పెట్టారో తెలియదు గానీ నిజ జీవితంలో మాత్రం హీరో తిరగబడ్డాడని అంటుంది లావణ్య. రాజ్ తరుణ్తో ఈమె 11 సంవత్సరాలుగా సహజీవనం చేస్తుందంట. ఇప్పుడు ఆమెను వదిలించుకునే పనిలో పడ్డాడంట సదరు హీరో. దీనికి కారణం ఒక హీరోయిన్. తిరగబడరా స్వామి సినిమాలో మాల్వి మల్హోత్రాతో కలిసి నటించాడు raj tarun. ఈ హీరోయినే తమ మధ్య చిచ్చు పెట్టిందని ఆరోపిస్తుంది లావణ్య. తన ప్రియుడు raj tarun హీరోయిన్ మాల్వి మల్హోత్రా చాలా క్లోజ్ అయ్యారన్నది ఈమె ఆరోపణ. raj tarun Malvi Malhotra real life లో కూడా చెట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నారని, వాళ్ళిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారని ఆరోపిస్తుంది లావణ్య. 11 సంవత్సరాలుగా రాజ్ తరుణ్తో తాను శారీరకంగా మానసికంగా కలిసి ఉన్నానని, రేపో మాపో పెళ్లి చేసుకోవాలనుకున్న టైంలో మాల్వి వచ్చి ఎగరేసుకుపోయిందని ఆరోపిస్తుంది. తిరగబడరా స్వామి సినిమా ఇలా స్టార్ట్ అయిందో లేదో అలా వీళ్ళిద్దరి రియల్ లైఫ్ ఎఫైర్ కూడా స్టార్ట్ అయిందని ఆరోపిస్తుంది లావణ్య. కేవలం ఆమెను కలవడానికే raj tarun ఎప్పటికప్పుడు ముంబై వెళ్ళాడని, ఇద్దరు కలిసి గోవా, చెన్నై, పాండిచ్చేరిలో కలిసి తిరిగారని అంటుంది. అక్కడితో ఆగకుండా శాంటో మోహన్ వీరంకి అనే దర్శకుడింట్లో ఇద్దరు కాపురం కూడా పెట్టారన్నది లావణ్య ఆరోపణ. ఒకవైపు ఇంత బాగోతం నడుస్తుంటే మరి లావణ్య ఇన్ని రోజులు ఏం చేస్తుంది? ఇది ఎవరికైనా వచ్చే డౌట్. దీనికి కూడా ఆమె వివరణ ఇచ్చింది. దాదాపు 7-8 నెలలుగా లావణ్యని దూరం పెడుతున్నాడంట raj tarun. అదే టైంలో హీరోయిన్ కుటుంబం సీన్లోకి వచ్చిందంట. మాల్వి తండ్రి సోదరుడు లావణ్యని బెదిరించారంట. రాజ్ తరుణ్ని వదిలేయాలని, అవసరమైతే కొంత డబ్బు తీసుకుని రిలేషన్షిప్ బ్రేక్ చేసుకోవాలని సూచించారంట. మాల్వి మల్హోత్రా సోదరుడు మరో అడుగు ముందుకేసి లావణ్యని జైల్లో పెట్టిస్తానని, చంపేస్తానని కూడా బెదిరించాడంట. ఆ తర్వాత ఊహించిన విధంగా డ్రగ్స్ కేసులో ఇరుక్కుంది లావణ్య. దాదాపు 43 రోజులు జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఆ కేసులో కూడా raj tarun తనని అక్రమంగా ఇరికించాడని ఆరోపిస్తూనే అదే టైంలో హీరోయిన్ మాల్వికి raj tarun మరింత దగ్గరని వాపోయింది. ఇదంతా అక్టోబర్లో జరిగితే ఇప్పుడు లావణ్య సీన్లోకి వచ్చింది. కోకాపేటలోని ఖరీదైన విల్లాలో ఉంటున్న ఈమె తన ప్రియుడిని తనకు అప్పగించాలని డిమాండ్ చేస్తుంది. ఈ మేరకు పోలీసులకు సవీరంగా కంప్లైంట్ ఇచ్చింది. సాక్ష్యాలుగా కొన్ని ఫోటోలు కూడా సమర్పించింది. రేపో మాపో పెళ్లి చేసుకోవాలని భావిస్తున్న తామిద్దరి మధ్య హీరోయిన్ చిచ్చు పెట్టిందని, తన ప్రియుడు రాజ్ తరుణ్ని తనకు అప్పగించాలని ఆమె వేడుకుంటుంది. ఇదంతా లావణ్య చెప్పిన స్టోరీ. నిజంగానే raj tarun ఈ అమ్మాయి విషయంలో తిరగబడ్డాడా అంటే అలాంటిది ఏది లేదంటున్నాడు raj tarun. కొన్నేళ్లుగా తను లావణ్యకు దూరంగా ఉంటున్నానని, ఆమె డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత పూర్తిగా దూరమయ్యానని అంటున్నాడు. 2017 సంవత్సరం తర్వాత మా ఇద్దరి మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదు. ప్రతి దానికి బెదిరించేది, బ్లాక్మెయిల్ చేసేది, నా పరువు పోతుందని మూసుకొని ఉన్నాను. ఇప్పుడిక నేను భయపడను, నేను కూడా లీగల్గా ఫైట్ చేస్తాను. మానవి కుటుంబ సభ్యులు ఎవరూ బెదిరించలేదు. లావణ్య బెదిరించిన కాల్స్ మాత్రం వాళ్ళ దగ్గరున్నాయి, వాళ్ళు కూడా ఫిర్యాదు చేస్తారు. అలాగే 8 సంవత్సరాల కిందట మస్తాన్ సాయి అనే అబ్బాయి పెళ్లి చేసుకోవాలని లావణ్య కంప్లైంట్ ఇచ్చింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గరుంది. నా తర్వాత అతడితోనే రిలేషన్షిప్లో ఉంది. నా ఇంటిపైన ఇద్దరు ఉండేవారు. ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉందని తెలిసిన తర్వాత నా పరువు పోతుందని నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అలాగే లావణ్యని డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే ఈరోజు మీడియా ముందుకొచ్చి వివరణ ఇచ్చేంత పరిస్థితి తనకు రాదంటున్నాడు raj tarun. తాను ఎప్పుడు డ్రగ్స్ తీసుకోలేదని, ఎలాంటి పరీక్షలకైనా సిద్ధమని ప్రకటించారు. అలాగే హీరోయిన్ మానవి తన సహనటి మాత్రమేనని, మా ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేదని స్పష్టం చేశాడు raj tarun. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.